హాయ్, హలో, నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు kadapa నుండి గండి దేవస్థానానికి వెళ్తున్నాం. kadapa నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గండి ఆలయం. ఆంజనేయ స్వామి ఇక్కడ చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఆలయం ఇది. మధ్యలో మనకి కొన్ని సీనరీస్ అంతా చూసుకుని వెళ్దాం. వెళ్ళేటప్పుడు మనకి కొన్ని ఊర్లు కూడా టచ్ అవుతాయి. కొత్తగా ఎవరు ఈ వీడియోలు చూస్తున్నారు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్. రండి వెళ్దాం.
Believe blogs మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
అద్భుతం, మహా అద్భుతం. చాలా మంచి సీనరీస్ ఉన్నాయి. నేను వెళ్ళినప్పుడు కొంచెం ఎండ తక్కువ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే అట్లా ఎండలు ఉతికి పారేసేటివి. ఎండ అంటేనే రాయలసీమ, అందులో kadapa కూడా ఒకటి. This is a very very beautiful place. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది ఊరు ఇది. ఇక్కడ నది కూడా ఉన్నది. నదిలో నీళ్లు లేవు నేను వెళ్ళినప్పుడు. చాలా బాగుంది ఈ ఏరియా. మీరు ఈ గండి ఆలయానికి విచ్చేసి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నాకు బాగా నచ్చినది ఏంటంటే, రండి చూపిస్తాను ఏం బాగా నచ్చిందని. ఇదే ఈ స్టాచ్యూ బాగా భలే అట్రాక్టివ్గా ఉంది. చూడగానే చూడండి ఎన్ని చేతులు ఉన్నాయి. ఆంజనేయుని ఇలా చూడడం చాలా రేర్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడికి రావడానికి బస్సు సౌకర్యం ఉంది. ఇక్కడ రూమ్స్ అవైలబిలిటీ ఉంది. మళ్ళీ కళ్యాణ కట్ట ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ చాలా చాలా మహిమ గల హనుమంతుడు. మీరు తప్పకుండా kadapalo ఉన్నా kadapa బయట ఉన్నా మీరు ఈ ఆలయాన్ని దర్శించండి. ఒక్కసారైనా దర్శించాలి. అలా ఉంది, చాలా బాగుంది ఏరియా అంతా. ఎక్సలెంట్, సూపర్గా సూపర్గా ఉంది. ఈ స్టాచ్యూ ఈ ప్లేస్కే ఒక డిఫరెంట్. ఇది మిఠాయిలు మనం పిల్లప్పుడంతా చూసింటాము. ఇది చూస్తే నాకు కూడా అలా గుర్తొచ్చింది మెమరీస్. దీని వెనకలు ఉంది. ఇది పాగం పప్పు. ఇది చాలా రేర్గా దొరికే ఐటమ్ ఇది. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే చూసి అలాగే వెళ్ళిపోకండి. ఇది కొత్తగా కడుతున్న బ్రిడ్జి. ఇదే నది అని చెప్పింది నేను. ఒకటి వెళ్ళడానికి ఒకటి రావడానికి అలా తయారు చేస్తారు. ఇప్పుడు రెండు ఒకటే బ్రిడ్జ్ మీద రన్ అవుతున్నాయి. మళ్ళీ మేము అక్కడి నుంచి రిటర్న్ వచ్చేసాము. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you. Next వీడియోలో కలుద్దాం.